హలో అందరికీ, welcome back to my channel. చాలామందికి బెల్లం పరమాన్నం అంటే బాగా ఇష్టపడతారు. బట్ పర్ఫెక్ట్గా పాలు విరగకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు ఈ పద్ధతిలో అయితే. ఫస్ట్ అయితే అరకప్పు వరకు బియ్యాన్ని, అరకప్పు పెసరపప్పుని ఒక పదిహేను నిమిషాల వరకు నానబెట్టేసుకోవాలి ఒకసారి కడిగేసుకొని. దాని తర్వాత ఒక కప్పు వాటర్, ఒక అర ఒకటిన్నర కప్పు వరకు పాలను వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. మనకి బియ్యం కానీ పెసరపప్పు కానీ మంచిగా ఉడికేంత వరకు అయితే దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇది మనకి ninety to ninety five percent వరకు ఉడికిన తర్వాత మీకు కావాలంటే ఇంకా మరీ మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవచ్చు. బట్ చాలామందికి ఇలా పలుకుగా ఉన్నప్పుడు తినడానికే ఇష్టపడతారు. సో ఇలా మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత దాంట్లోకి రుచికి సరిపడా బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. బెల్లం వేయగానే బాగా కలిపేసేసుకొని మొత్తం అంతా కరిగేసి దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లోకి రెండు ఇలాచీలు కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని దీంట్లోకి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్, నేనైతే ఇక్కడ బాదం, కాజు, కిస్మిస్ వేసాను. ఇవి వేసుకొని వేయించుకున్న తర్వాత వేయించిన జీడిపప్పు ఇవన్నిటిని మనము పరమాన్నంలోకి కలిపేసుకొని తినేస్తే టేస్టీ టేస్టీ పరమాన్నం రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ కదా. ఒక్కసారి ఈ ఈ పద్ధతిలో చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు విరగకుండా, చిక్కబడకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ పరమాన్నం అనేది టేస్ట్ అనే కాదు, అండ్ చాలా హెల్దీ కూడా. అప్పుడప్పుడు పిల్లలకి ఇవ్వడం వల్ల కూడా చాలా మంచిది. బెల్లంతో చేస్తాం కాబట్టి ఎక్కువ స్వీట్నెస్ కూడా మనకి అనిపించదు. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. చేసిన తర్వాత నాకు కామెంట్లో చెప్పేసేయండి ఎలా ఉందనేది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you so much for watching. Bye bye.